స్పీకర్ దళితుల పట్ల అనుచిత వ్యాఖ్యలు చేసిన బీఆర్ఎస్ ఎమ్మెల్యేలు జగదీశ్వర్ రెడ్డి, కేటీఆర్ దిష్టిబొమ్మలను అశోక్ జంక్షన్ లో కాంగ్రెస్ ఎమ్మెల్యే నాయిని రాజేందర్ రెడ్డి దహనం చేశారు. నల్ల బ్యాడ్జీలతో కాంగ్రెస్ పార్టీ కార్యాలయం నుంచి జంక్షన్ వరకు ర్యాలీ చేపట్టారు. మహిళలను కించపరిచే విధంగా పోస్టులు పెడుతున్న వారిపై కఠిన చర్యలు తీసుకోవాలని డిమాండ్ చేశారు. ప్రజలు అన్ని గమనిస్తున్నారని, త్వరలోనే బీఆర్ఎస్ నాయకులకు బుద్ధి చెబుతారని ఎమ్మెల్యే రాజేందర్ రెడ్డి తెలిపారు.
మొన్న జరిగిన అసెంబ్లీలో జగదీశ్వర్ రెడ్డి గారు చేసినటువంటి వాక్యాలు స్పీకర్పై, ఎందుకంటే వారికి రాజ్యాంగం మీద నమ్మకం లేదు, వాళ్ళు ఇంకా అధికారంలో మేమే ఉన్నాం, మేము శాసించిందే ఉండాలని చెప్పి మాట్లాడటం, లేదంటే గవర్నర్ గారి ప్రసంగంలో మేం చేసిన అభివృద్ధి మేము చెప్పుకోకపోతే మీరు చెప్పి ఇప్పుడు కూడా మీరు చెప్పింది రాస్తారనుకుంటున్నారా? మీకు అవగాహన లేదా, తెలివి లేదా? ఇవన్నీ మర్చిపోయి ముఖ్యంగా సోషల్ మీడియాలలో వెనుక ఉండి వీళ్ళు కేసీఆర్ కానీ, కేటీఆర్ కానీ, హరీష్ రావు గారు కానీ వారి కుటుంబ సభ్యులు కులగణలో పాల్గొనకపోగా ప్రతిదీ వ్యతిరేకించుకుంటూ సోషల్ మీడియాలలో రేవంత్ రెడ్డి గారినే కాకుండా రేవంత్ రెడ్డి గారి ఇంట్లో ఉన్నటువంటి కుటుంబ సభ్యులను, మహిళలను కూడా చూడకుండా విచ్చలవిడిగా ఒక జర్నలిస్ట్ అని చెప్పి ఒక ముసుగేసుకొని దొంగ జర్నలిస్ట్గా వచ్చినటువంటి వాళ్ళు ఈ యూట్యూబ్ ఛానల్స్లలో పెట్టుకొని విచ్చలవిడిగా ఒకరి దగ్గర ఏడ్చినట్టు చేయటం, వారికి 3,000 5,000 ప్యాకేజీ ఇవ్వటం, రేవంత్ రెడ్డి గారిని తిట్టండి అని పెట్టి అది తీసుకుపోయి యూట్యూబ్లలో గ్రూప్లలో పెట్టి సర్క్యులేట్ చేయటం. అంటే ఇది దుష్ప్రచారం చేయటానికి వాళ్ళు చెయ్య చేత కాదు, చేసిన వాటిని సమర్థించ చేత కాదు, అసలు కంటే కాదు, కనీసం ఏది కూడా కాకుండా సప్పుడేక కూర్చోవాలి. కానీ ఈ విధంగా దొంగచాటుగా దుష్ప్రచారాలు చేసుకుంటూ పేమెంట్ బ్యాచెస్ని పెట్టుకొని యూట్యూబ్లలో ఇలాంటి చేయటం వలన వాళ్ళని అరెస్ట్ చేసి వారి నిజ స్వరూపాలు బయట పెడుతున్నాం. మరి ఈ విధంగా ఆడవాళ్ళని, ఇండ్లలో ఉన్న వాళ్ళని అందరినీ బయటికి తీసి ఈ సంస్కృతిని తప్పుదారి పట్టిస్తట్టు భవిష్యత్ తరాలకు మీరు ఏం చెప్పదలుచుకున్నారు? ఎట్లాగో తెలంగాణ ఉద్యమకారుల పేరు చెప్పుకొని శవాల మీద పేర్లు ఏర్కదిని 10 ఏళ్ళు ఉద్యమకారులను విస్మరించిండ్రు, తెలంగాణని విస్మరించిండ్రు, కాళోజీ కళాక్షేత్రాన్ని విస్మరించిండ్రు, ప్రతిదీ విస్మరించి ఇవాళ అధికారం పోయే వరకు ఏం చేయాలనో తోయట్లే, పిచ్చి లేచిపోతుంది. విచ్చలవిడిగా ఏది నోటికొస్తే అది మాట్లాడితే చెల్తుంది అనుకుంటున్నారు. నిజంగా కూడా మేము రేవంత్ రెడ్డి గారి, మా ముఖ్యమంత్రి గారికి విజ్ఞప్తి చేస్తున్నా, ఇలాంటి వాళ్ళని వదిలిపెట్టొద్దు. ఏమి చేయకున్నా ఎంతోమంది కాంగ్రెస్ కార్యకర్తలని, నాయకులని పోలీస్ స్టేషన్లలో పెట్టించి, కొట్టించి, కేసులు పెట్టి విచ్చలవిడి దౌర్జన్యాలు చేసిన ఈ దుర్మార్గులని వదిలిపెడితే కూడా మనకు కూడా మంచిది కాదు. వీళ్ళని మీరు మీ యొక్క శాంతి ఓపికకు నిజంగా కూడా చాలామంది ఇబ్బంది పడుతున్నారు. దానిని వీళ్ళని సహిస్తే అది పాపం మనకు తాకుతుంది. కాబట్టి వీరిని వదిలిపెట్టకుండా తక్షణం వీళ్ళ పాపాలను బయటికి తీసి